అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣9⃣5. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 880. ఎసగువేత్తయనుచు నెరుగరే యీనరు ల్వేయు మార్గములను వేలుపజుడు యవని సృష్టికర్త ఎంతకు గురుడెన్న విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈ సకల సృష్టికి బ్రహ్మమే మూలం. గురుముఖమున బ్రహ్మతత్వము తెలియవలెను. వేమన పద్యాలు 881. ఏండ్లు రెండు దిన్న నిలపైని స్తంభించు నేండ్లు మూడు దిన్న నిహము వెలయు ఏండ్లు నరుడు దెలిసియే యోగి గావలె విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: రెండేళ్లకు మానవుడు భూమిపై నిలవగలడు. వయసు మీరిన వాడే, జ్ఞానం తెలిసిన వాడే యోగి కావలెను. వేమన పద్యాలు 882. ఏకచక్రధరుడే ఎల్లలోకంబులు వాకమెరిగి ఏలు బ్రభుడుగాడు రాకపోకలడచి రాజిల్లు మదిలోన విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆ భగవంతుడొక్కడే మన రాకపోకను నిర్ణయించగలడు. మానవులం మనమెంత? To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.